అందరికీ నమస్కారం అండి. నా పేరు శ్రీనివాసరావు. నేను మాడుగుల మండలం ప్రకృతి వ్యవసాయంలో విభాగంలో నేను మండల ఇన్ఛార్జిగా పనిచేస్తున్నానండి. అయితే ఈరోజు మనం ప్రకృతి వ్యవసాయంలో విత్తన శుద్ధి కోసం బీజామృతం ఎలా వాడుకోవాలో ఈరోజు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. బీజామృతం తయారీ కోసం నిన్న సాయంత్రం మనం వాటర్లో వాటర్ వేసుకొని దాని గుడ్డలోని ఆవు పేడ వేసి మూట కట్టి మనం వేలాడదీయడం జరిగింది. పన్నెండు గంటలు అయిందండి. ఇప్పుడు మనం దీంట్లో ఆవు మూత్రము సున్నం కలుపుకుందాం. ఇప్పుడు మనం ఈ పేడని దాంట్లో ఉన్న రసాన్ని మనం దగ్గరగా గట్టిగా పిండాలి. దాన్ని తీసేయండి. రమణ, మూత్రాన్ని ఈ వాటర్లో కలపండి. ఇప్పుడు మనం ఈ మిశ్రమంలో ఇరవై ఐదు గ్రాముల సున్నాన్ని కలుపుకుందాం. ఇప్పుడు మనకి నాణ్యమైన బీజామృతం తయారైందండి. ఇప్పుడు దీన్ని మనం వరి విత్తనాలకి ఎలా పట్టించాలో తెలుసుకుందాం. మనం తయారు చేసిన నాణ్యమైన బీజామృతం ఇప్పుడు మనం వరి విత్తనాలకి ఎలా పట్టించాలో చూద్దాం.
మనం ఈ విధంగా నాణ్యమైన బీజామృతంతో విత్తనాలు విత్తన శుద్ధి చేసుకున్న విత్తనాలని మనం నీడలో ఒక అరగంట సేపు ఆరబెట్టుకొని తర్వాత మనం తీసుకెళ్ళి మన పొలంలోని జల్లుకుంటాం. మనం ఈ విధంగా బీజామృతంతో విత్తన శుద్ధి చేసుకున్న మన విత్తనాలని మనం నాటుకున్నట్టయితే విత్తనాలు మొలక శాతం అనేది బాగా పెరుగుతుంది. అలాగే భూమి నుంచి విత్తనం నుంచి సంక్రమించే తెగుళ్ళను కూడా మనం అరికట్టవచ్చు. అదేవిధంగా బ్యాక్టీరియా తెగుళ్ళు, వైరస్ తెగుళ్ళు కూడా మనం శిలీంద్ర తెగుళ్ళు ఇవన్నింటినీ కూడా మనం పూర్తిగా అరికట్టవచ్చు. అదేవిధంగా మనం ఈ విత్తన శుద్ధి చేయడం వలన మొక్కలకు కావాల్సినటువంటి పోషకాలు కూడా మనకు అందుతాయి. మొక్కలు ఆరోగ్యంగా పెరుగుతాయి. ఎలాంటి తెగుళ్ళు చీడపీడలు రాకుండా కూడా ఈ విత్తన శుద్ధి అనేది మనకి కాపాడుతుంది. అదేవిధంగా మనం వీటిలోని మనం అల్యూమినియం కానీ లేకపోతే ఐరన్ పాత్రలు కూడా మనం దీన్ని నిల్వ చేయకూడదు. ఇది తయారు చేసిన పన్నెండు గంటల్లో తయారవుతుంది. మనం ఇరవై నాలుగు గంటల్లో మనం దీన్ని వాడుకోవాలి. మనం ఎక్కువ రోజులు నిల్వ ఉంచి వాడకూడదు.